హాయ్ అండి, welcome to S Y agriculture lands. మనకు వచ్చేసి ఒక ఎకరం భూమి అమ్మకానికి వచ్చింది కొత్తగా. రోడ్డు వచ్చేసి ఇదిగో ఇది ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. ఇది Motakondur to Vangapalli black top రోడ్డుకి వన్ కిలోమీటర్ దూరంలో డిస్టెన్స్లో ఉంటుంది. ఈ రోడ్డు కూడా మన మహబూబ్పేట నుంచి చిన్నకాన్పూర్కు డాంబర్ రోడ్ శాంక్షన్ అయింది. ఇంకా బడ్జెట్ కేటాయించలేదు. ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ నక్ష రోడ్డు. ఇంకో ఇది వెంచర్, వెంచర్ పక్కకే సైడ్ ఉంటుంది. ఇంకో ఇది వచ్చేసి సైడు ఎకరం భూమి. లెఫ్ట్ సైడ్ కణెలు ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక వేప చెట్టు వరకు. ఆ లెఫ్ట్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా మన ఫ్రీ కాస్ట్ వాళ్ళు ఉన్నాయి. రైట్ సైడ్ వరం. మంచి భూమి, సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్, మంచి అగ్రికల్చర్ భూమి. బ్యాక్ సైడ్ కూడా అన్ని పొలాలు ఉన్నాయి. ఇవి కూడా చూడండి. ఇంకా దాని అవతల అన్ని తోటలు, మామిడి తోటలు, కొబ్బరి తోటలు, ఐఏఎస్ ఆఫీసర్ హైదరాబాద్ ఫామ్ హౌస్లు, వరంగల్ ఫామ్ హౌస్లు ఇట్లా ఉన్నాయి ఇక్కడ. మంచి లొకేషన్ అండి. ఎకరం భూమి వచ్చేసి సెవెంటీ ల్యాక్స్ చెప్తుండ్రు, డెబ్బై లక్షల రూపాయలు చెప్తున్నారు. డైరెక్ట్ రైతు ఓనరు, కూర్చుంటే మాట్లాడుకోవచ్చు, తగ్గుతుంది, నెగోషియబుల్ లైట్ ఉంటుంది. దీనికి వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైతు బంధు కూడా పడుతుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కిసాన్ పిఎం పథకం కింద కూడా వర్తిస్తుంది, వస్తుంది ఆల్రెడీ. పేపర్ పరంగా కానీ పొజిషన్ పరంగా కానీ టీపీఎన్ సర్వే నెంబర్కి ఇట్లా అన్ని పొజిషన్ పరంగా అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఎలాంటి ప్రాబ్లం లేదు, అంత క్లియర్ టైటిల్. ఫార్టీ నుండి ఫార్టీ ఫైవ్ ఫీట్ ఉంటుంది రోడ్డు, నక్ష రోడ్డు.
మహబూబ్పేట చిన్న కందుకూరు.
ఈ రోడ్ వచ్చేసి మన Hyderabad to Warangal national highway నుండి five and half to six kilometres వస్తుంది. అలాగే మన యాదగిరిగుట్ట నుండి ఓ టెన్ టెన్ నుంచి లెవెన్ కిలోమీటర్స్ వస్తుంది. క్లియర్ సైట్ అండి ఇది. మన అప్పుడు వంగపల్లి దగ్గరైనా ఒక రోడ్డు, మహబూబ్పేట రోడ్డుకు అరవై లక్షలు పెడితే ఇరవై గుంటల భూమి వస్తుంది. ఇక్కడ సెవెంటీ ల్యాక్స్ పెడితే ఎకరం భూమి వస్తుంది. మంచి అగ్రికల్చర్ ల్యాండ్, చుట్టూ పొలాలు ఉన్నాయి, అన్ని బోరు అన్ని బోర్వెల్స్ అన్నీ అవైలబుల్ క్లియర్ ఉన్నాయి. వీడియో నచ్చినట్లయితే చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. S Y agriculture lands.